స్వామియే శరణం అయ్యప్ప. అయ్యప్ప దీక్షా నియమములు. ఇదివరలో అయ్యప్ప స్వామి ఆవిర్భావమును గురించి విని ఉన్నాము. ఇప్పుడు అయ్యప్ప దీక్షా నియమముల గురించి తెలుసుకుందాము. అయ్యప్ప దీక్ష అంటేనే తనను తాను పరిశుద్ధము చేసుకొనుట. వ్రత నియమములను భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ అతిక్రమించరాదు. ఆ వ్రత నియమములు: ఒకటి, తులసీమాలను ధరించడము. రెండు, నలుపు నీలము గల వస్త్రాలను ధరించడము. మూడు, మితహారాన్ని భుజించడము. నాలుగు, మాంసాహారం మానివేయటము. ఐదు, చెప్పులు వేసుకొనరాదు. ఆరు, నిరాడంబరముగా ఉండాలి. ఏడు, ఉదయము సాయంత్రము స్నానము చేయాలి. ఎనిమిది, తక్కువగా మాట్లాడాలి. తొమ్మిది, బృందాలుగా ప్రార్థించాలి. పది, పరుపులు దిండ్లు ఉపయోగించరాదు. పదకొండు, పొగతాగుట మద్యపానాలను వదిలివేయాలి. పన్నెండు, దుఃఖాలకు దూరంగా ఉండాలి. పదమూడు, స్త్రీలను మాతృమూర్తులుగా సోదరిగా భావించాలి. పద్నాలుగు, అయ్యప్ప దీక్ష చేపట్టేవారు నలభై ఒకటి రోజులు ముందు గురుస్వామిని ఎన్నుకొని వారి ద్వారా ఆయన చెప్పిన దీక్షా నియమాలు పాటిస్తారు. గురుస్వామి ద్వారా తులసీమాల ధరించిన వారిని మాలధారణ అని అంటారు. మాల ధరించిన దీక్షపూనిన స్వాములను అయ్యప్పలుగా పిలుస్తారు. పిల్లలను మణికంఠులుగా పిలుస్తారు. బాలికలను కుచ్చుమాలి కాపురాలని, స్త్రీలను మాతా లేదా మాలికాపు రత్తమ్మ అని పిలుస్తారు. యాభై ఏళ్ల పైబడిన వారికి, రజస్వల కాని కన్నె పిల్లలకు మాత్రమే గురుస్వామి మాలధారణ చేస్తారు. పద్దెనిమిది మెట్లు గురించి కొంచెము వివరంగా తెలుసుకుందాము. పద్దెనిమిది అంటే పూర్ణ సంఖ్య. ఈ సంఖ్య పరిపూర్ణతను సాధించిన జ్ఞానానికి గుర్తు. అటువంటి జ్ఞానాన్ని సాధించటమే పద్దెనిమిది మెట్లు ఎక్కటము. మోక్షమనే మేడకి పద్దెనిమిది మెట్లు అని శాస్త్రాలు ఘోషిస్తూ ఉన్నాయి కదా. అందువల్లనే స్వామి దేవాలయ ప్రతిష్ఠ నాడు పద్దెనిమిది రకాల వాయిద్యాలు మ్రోగాయట. అవి: ఒకటి మృదంగము, రెండు భేరి, మూడు కాహళ, నాలుగు దుందుభి, ఐదు తుంబురు, ఆరు మర్దల, ఏడు వీణ, ఎనిమిది వేణు, తొమ్మిది నూపుర, పది మట్టుక, పదకొండు డిండిమ, పన్నెండు డమరుక, పదమూడు డక్క, పద్నాలుగు ధవళ, పదిహేను శంఖ, పదహారు పటహ, పదిహేడు జజ్జరి, పద్దెనిమిది జంత్ర అనేడు వాయిద్యాలు ఈ పద్దెనిమిదింటిని మ్రోగించారట స్వామి ప్రతిష్ఠ నాడు. అలాగే అష్టదిక్పాలకులు కూడా దివి నుంచి కిందకి దిగి వచ్చారట. వారు అష్టదిక్పాలకులు ఎనిమిది మంది, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు, వారి భార్యలు ముగ్గురు, దేవతా అధ్యక్షులు ఇంద్రుడు, బృహస్పతి, ఆదిపరాశక్తి, సర్వసాక్షి సూర్యుడు, అంటే మొత్తము పద్దెనిమిది మంది ప్రతిష్టాపనా సమయమున దివి నుంచి భూకి కిందకి దిగి వచ్చారని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి.